వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు చెప్పేవాళ్ళు.
జాగ్రత్తలు చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని కోరుకోండి, నిరాశ పడబాకండి. ఓయమ్మ ఇంతేనని చెప్పి దిగజారబాకండి. Try to try. మీ ప్రయత్నం చేసే కొంది ఇంకా ఫలితం వస్తుంది కానీ తక్కువేం కాదు అని చెప్పేసి అని అందరూ టాటా చెప్తా ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు కలుస్తాము, మీరు ఎక్కడెక్కడ ఉంటారు, ఏమేం చేస్తుంటారు? రేయ్, చక్కగా చదువుకోండి, మంచి అలవాట్లు, మంచి బుద్ధులు పెట్టుకోండి.
సరేనమ్మా.
హాయ్ అండి. ఇప్పుడు మా అక్క ఎందుకు బాధపడుతుంది అంటే, చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు వదిలిందే లేదు. ఫస్ట్ టైం అనమాట పిల్లలు స్కూల్ కంటూ రావడం. ఇంకా అవ్వ బాధపడుతూ ఉంటే ఇంకా ఆమె కూడా బాధపడుతుంది. ఇంకా తాత ఇదంతా చూసి ఆయన స్కూల్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తూ ఉన్నాడు. ముందు ముందు వీడియోలో అయితే కనిపిస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను సూర్కత్తి ఎందుకు పట్టుకున్నానంటే ఇక్కడ చాకు అయితే లేదనమాట. ఇంకా వచ్చేటప్పుడు అవ్వ ఈ సూర్కత్తి అయితే ఇచ్చింది, ఇంకా దాంతోనే కట్ చేస్తున్నాను. నాకు చాకు కన్నా ఈ సూర్కత్తి బాగా నచ్చింది, ఎంత షార్ప్గా ఉందో. అంతే మరి, అవ్వ దగ్గర ఉంటే అట్లాగే షార్ప్గా అవుతారనమాట.
టమాటాలు అయితే కోయమని. బెండకాయలు ఏం కర్రీ? బెండకాయ ఎంత? బెండకాయ మసాలా చెప్పిందా?
తీపులుసు.
బెండకాయ తీపులుసు అంట. నేను ఎప్పుడు ఏం అసలు.
బెండకాయ తీగూర.
బెండకాయ తీగూర అనమాట. అంటే అందుకనే నేను బెండకాయలు అయితే కట్ చేశాను. టమాటాలు పొడుగ్గా కోయాలా, చిన్న చిన్నగా కోయాలా?
నీ ఇష్టం వచ్చినట్టు లావు లావుగానే వేసి ఇబ్బంది ఏం లేదు.
మామూలు మెత్తగానే కోసేయమ్మా.
చాకు తేకపోతివి, ఇది తెస్తివి.
అన్నిటికీ ఉపయోగిస్తుంది పేకల పైన.
పేకలు పోయింది కాదు, కోళ్ళు పోయింది. కానీ బాగా తెగుతుంది, షార్ప్గా ఉంది. ఎత్తుకొచ్చేదా వెజిటేబుల్స్?
మంచినీళ్ళు కావాలి.
ఏం ఎత్తుకుతున్నావు? ఓడివేనా? అన్నీ ఎత్తుతా ఉందన్నమాట. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి కర్రీ చేయడానికి ఆవాలు అయితే కనిపించలేదంట. సో ఒడివిలో ఆవాలు ఉంటాయి కదా, ఇంకా అవే తీసేసుకుంటుంది. ఏం పొడుగు ఒడివే అదే? నువ్వు కూడా పొడుగు ఒడివే తీసుకున్నావా? ముద్దలు చీలా?
దీంట్లో ఉంటాయి కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు.
ఇదన్నమాట పొడివి, పొడిగా ఉండే ఒడిమి. సారీ, ఎడం చేయి పెట్టచ్చో పెట్టకూడదు. పొడిగా ఉండే ఒడిమి. అన్నం అయిపోతా ఉంది, ఇంకొంచెం ఉడకాలి. బెండకాయ తీగురికి ఆయిల్ ఒడిమేసింది ప్రస్తుతానికి. జీలకర్ర.
డ్యూటీ ఎన్ని గంటలకా?
చిన్న చిన్న ముక్కలు. నేను అదే అడిగాను కదా నిన్ను.
నిమ్మగా కోసుకునేస్తే బాగుంటుంది.
నేను కోపులు కోపులుగా కోసాను, చిన్న చిన్న ముక్కలుగా కోసుంటే బాగున్నా అని చెప్పి అంటుంది మళ్ళీ. కోసేటప్పుడు మాత్రం చూడదు.
అంటే ఇప్పుడు కూర్చుంటారు కాసేపు.
కరివేపాకు ఇంటికా నుంచి తెచ్చుకున్నావా?
ఫ్రెష్గా ఉంటుందా?
ఇక్కడ కూడా ఉన్నట్టుంది చెట్టు కదా.
అసలు ఏగింది ఇదే?
ఐదు.
ఏగలా స్లోగా వస్తుంది మాయ ఆ పక్క గ్యాసు.
ఎక్కువ వస్తుంది ఇది ఏంది ఇది?
కరివేపాకు తర్వాత ఆనియన్స్ అనమాట. ఇంకా అందరికి తెలిసిన విషయమే కదా. బాగా వేగాల, లైట్గా వేగితే సరిపోద్దా?
సగం భాగం ఏగిపోతే తాలింపు సగం భాగం.
నిద్రపోయిందా?
గొంతు ఏంది మారింది? గెడ్డం ఎందుకు పెంచుకో? మా తమ్ముడైతే ఫోన్ చేశాడనమాట, అంటే మా పిన్నమ్మ కొడుకు. ఇంకా తాత మా తమ్ముడితో అయితే మాట్లాడుతూ ఉన్నాడు.
ఆరోగ్యం ఎట్లా ఉన్నది?
లైట్లు అనమాట. యాడికి పోయినా ఈ లైట్లు గొడవ అనమాట మామది. ఎందుకంటే ఆయన ఎలక్ట్రీషియన్ కాబట్టి లైట్ల గురించే ఆలోచిస్తాడు అనమాట. ఎట్టున్నాయి లైట్లు, ఏంది ఈ క్వాలిటీ, మన ఇంట్లో మన షాపులో ఉన్నాయా లేదా అని చూస్తుంటాడు.
అది కూడా చెప్పు, ఇంక దేని గురించి ఆలోచించు.
ఏడున్నాయి సిద్ధరా?
ఎంత సర్దుకోవాలన్నమాట ఇప్పుడు.
పెళ్ళికి రావాలంటారు కదా.
ఇంకా ఇక్కడ కూడా చెక్కింగ్ అనమాట లైట్లు. ఇవి బాగున్నాయి కదా ఇంకా.
అదే నేనేమనుకున్నానంటే ఇంటిలో పడితే రావాల్సి వస్తుంది.
స్టెప్పులు మారుతాయి ఆ లైట్.
అవి చుట్టూ చుట్టూ మారుతా ఉన్నాయి.
ఐదు.
ఎన్ని మీ షాప్లో ఉన్నామా ఈ లైట్లు?
ఉన్నాయి.
నీ కన్వీనియంట్ అక్కడ చూసుకొని.
ఫోర్ స్టెప్ లైట్ అంటారు, త్రీ స్టెప్ లైట్ అంటారు. ఇప్పుడు ఎలుగుండేది అంటే అది ఒక కలర్ వెలుగుతుంది.
ఆహా. ఆహా.
కానీ అవకాశం చూసుకొని.
రెండో కలర్.
ఆహా.
రెండు ఒకేసారి వెలుగుతాయి. అంటే త్రీ స్టెప్ లైట్.
మ్హూ.
ఇది ఫోకస్ లైట్ ఇది.
మళ్ళీ నెక్స్ట్.
ఎలక్ట్రీషియన్ కాబట్టి సో లైట్ల గురించి బాగా తెలుసు అనమాట. అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఆ గ్యాస్ స్లోగా మండుతుంది అనమాట. సో ఈ పక్కనైతే షిఫ్ట్ చేస్తుంది, అది ఆపేసేయి. అనమాట. ఇప్పుడు ఇంకా టమాటాలు అయితే వేసేస్తుంది. మార్నింగ్ పాలు అయితే పొంగిచ్చింది కదా, అదంతా అన్నమాట ఇది పాలు పొంగించడము. అప్పుడు నేను లేకపోయేసరికి ఇంకా వీడియో అయితే తీయలేదు పాలు పొంగిచ్చేది.
పాలు పొంగిచ్చేసి అందరు టీ తాగేసి కాఫీలు తాగేసి తర్వాత వస్తే నువ్వు.
టమాటా కూడా బాగా మెత్తగా వేగాల. మరీ బ్రౌన్ కలర్ అయితే రాలేదు ఆనియన్, లైట్ కలర్ వచ్చి రాకతలకి టమాటాలు అయితే వేసేసింది. టమాటాలు కూడా అంతేనంట, ఎక్కువ మగ్గబడలేదంట, అప్పుడే వేసేస్తుంది.
టమోటాలతో కూడా బెండకాయ కూడా ఉడికిపోవాలా, అందుకు వేసేస్తున్నా.
ఎండిపోతుందా?
ఎండిపోతే కుక్కిపోద్దిలే, బాగా కుక్ అవ్వదు కదా. పసుపు పొడి పనికి
ఏడో ఎతుకు, అన్ని సామాన్లన్నీ ఎతుకు. అంటే ఫస్ట్ రోజు కాబట్టి గజ బిజీగా ఉందన్నమాట.
ఇంకా దీంట్లో ఉన్నాయి సరిగ్గా.
ఇందాక తీసి పెట్టుకో ఉంటావు అత్తిచ్చేదానికి. చట్నీ మిగిలిపోయినట్టున్నాయి, కారం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే.
బాగుందా? వాటర్ బాటిల్ మనం ఏం వాడేదిలే, ఏం లేదులే, వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టేది.
నేను చాలదనుకున్నాను మా కారము మిగిలిపోయింది. బాగుంది కారము.
మనం చేసుకునే కారం తిన్నప్పుడు ఎన్నో చేస్తున్నది.
కారం శ్రీలంక అంటే చేసిందా?
టమాటాలు, ఎర్రగడ్డలు, మిరప్పొడి వేసుకుంటా.
ఇప్పుడు మిరప్పొడి వేస్తారు దాంట్లో, మిరకాయలు కదా.
నాలుగైదు స్పూన్లు వేసేస్తే బాగుంటుందా? ఎక్కువ కారం కాబట్టి. మామూలుగా అయితే నాలుగు టమోటాలకు ఒక స్పూన్ వేసుకోవాలా. ఒక ఎర్రగడ్డ ఒక స్పూను, ఒక తెల్లగడ్డ వేసుకుని వేస్తే ఎక్కువ.
పంపిస్తాను నేను, వద్దంటే.
అడుగంటేస్తుందేమో.
మేడం గిల్లులు తర్వాత.
ఇంకా దబర నిండకుండా ఇలాగే బాగా ఇలా గుడ్డ పట్టుకొని కుదిరిస్తా ఉంది.
దానికన్నా ఐదు
ఇదేం చక్కెర.
అదేందో మామూలుగా తీస్తే వచ్చేస్తాయి ఆ క్యాపులు, ఈసారి రానేలే.
గుర్తుందా? నువ్వు నాకేం నేను అనుకున్నానా?
ఏం రాగి పిండి తెచ్చుకున్నారా? దాంట్లో తాగుతారనా?
రాగి
కానీ ఇప్పుడు వచ్చేది ఒరిజినల్ రాగే కాదు కదా ఏదో.
ఒరిజినల్ రాగి మన ఇంటికాడ ఉన్నది.
అట్టే అట్టే.
సరేనండి మే. ఇంకా ఆపు మే.
లేదు లేదు, అంగడి తిరుపతి దాకా పోయినాడంట.
ఆమెకి ఎవరున్నా లేకపోయినా నేనుంటే ఒక కుడి చేయి ఉన్నట్టు.
అదే నుంచి చూస్తా, చిన్నప్పటి నుంచి చూసా. చాలా సంవత్సరాలకే ఇప్పుడు బయటకు వస్తుంది. అందరూ వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారు అని చెప్పి.
ఉప్పేసిందా నీరు వస్తుంది.
ఆ స్కూల్ ఫైనల్.
అసలు ఎంత దాకా చదివావు తాత నువ్వా?
SSLC, Secondary School Leaving Certificate.
SSC అంటే 10th క్లాస్దే కదా?
SSC 10th class. 11th class ఉంది.
మీకు 11th class కూడా ఉండిందా?
11th class ఉంది. 2 ఇయర్స్ తర్వాత ఇంటర్మీడియట్ వచ్చింది.
తర్వాత తర్వాత మార్చినారా? ఎన్ని సంవత్సరాలు మార్చినారు మీది అయిపోయినాక?
2 ఇయర్స్. నా బ్యాచ్, తర్వాత బ్యాచ్.
ఇంటర్ మార్చేసినారు.
ఇంటర్ మార్చేసి. అంటే పీయూసీ తీసి, పీయూసీ 2 ఇయర్స్, పీయూసీ తర్వాత డిగ్రీ క్లాస్. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఎస్ఎస్, సెకండరీ స్కూల్, ఇది మాకు అట్లా సెకండరీ స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ అని చెప్పేసేవాడు. ఆ సిచ్యువేషన్స్లో ఎగ్జామినేషన్ అయిపోయింది. లాస్ట్ డేట్కి అందరూ క్లాసుల్లో వచ్చి టీచర్లు, "జాగ్రత్తగా ఉండండి రా, బాగా చదువుకోండి, పీయూసీ స్టాండర్డ్ కండి, ఒకవేళ ఫెయిల్ అయిపోయినా ప్రైవేట్గా కట్టి పాస్ అవ్వండి" నిరుత్సాహపడబోకండి.
అని చెప్పేవాళ్ళు. వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు చెప్పేవాళ్ళు.
జాగ్రత్తలు చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని కోరుకోండి, నిరాశ పడబాకండి. ఓయమ్మ ఇంతని చెప్పి దిగజారబాకండి. Try to try. మీ ప్రయత్నం చేసే కొంది ఇంకా ఫలితం వస్తుంది కానీ తక్కువ ఏం కాదు అని చెప్పేసి అని అందరూ టాటా చెప్తా ఉంటే, ఇంకెన్ని సంవత్సరాలు కలుస్తాము, మీరు ఎక్కడెక్కడ ఉంటారు, ఏమేం చేస్తుంటారు, రేయ్ చక్కగా చదువుకోండి, మంచి అలవాట్లు, మంచి బుద్ధులు పెట్టుకోండి. భగవంతుడు అంటే బ్రాహ్మిన్స్ అట్లా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు. భగవంతుడు ఎప్పుడు మీకు మంచి చేస్తాడు, జాగ్రత్త అని చెప్పేసి అని ఒక్కొక్క ఐదు చెప్తా ఉంటే ఈ బల్లలు తట్టి ఏడ్చేవాళ్ళు ఎంతమందో.
ఆ రోజు.
ఆ రోజంతా అయిపోయింది. సాయంత్రం 5 గంటలు అయిపోయింది. 5 గంటలు అయిపోయేటప్పటికి టీచర్స్ అందరికీ అందరము చేతులెత్తి దండం పెట్టాం ఉపాధ్యాయులకి. అయిపోతుంటే, "సార్ నమస్తే, నమస్తే" అంటే, "ఆయుష్మాన్ భవ, జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి" అంటే మాకు హెడ్ మాస్టర్ ధర్మారావు ఉండేవాడు. అంటే కళ్ళ నిండు ఉండేవాడు.
ఆయన టీచరు కన్నీళ్ళు పెట్టుకుంటా చెప్తున్నాడు.
మాస్టరు.
ఆహా, హెడ్ మాస్టరే.
హెడ్ మాస్టర్ ధర్మారావు ఆయన పేరు.
ఆహా!
రాజాగారు వాళ్ళ బంధువు.
ఇంకా గుర్తుపెట్టుకున్నారు మీరు పేర్లా ఇన్ని సంవత్సరాలు.
కాదే, ఏంది, మా హెడ్ మాస్టర్ వస్తా ఉంటే ఆయన సైకిల్లోనే వచ్చేవాడు.
ఆ! ఆహా!
డబ్బున్నవాడు ఆయన.
ఆహా!
హెడ్ మాస్టర్ ఎదురు వస్తా ఉంటే మేము సపోజ్ సైకిల్ వేసుకుని పోతుంటే
వస్తున్నా నమ్మి. ఆ!
హెడ్ మాస్టర్ వస్తూ ఉంటాడు, ఆయన బైక్లో వస్తూ ఉంటాడు, నడిచి రాని.
ఆ! ఆ!
మేమేదైనా సైకిల్ వేసుకుని పోతే దిగి ఆయన దాటుకున్న తర్వాత సైకిల్ ఎక్కేవాళ్ళు.
ఆ! <laughs> ఆ!
అంటే అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అన్నమాట.
అంతే. ఆ!
అందువల్ల మేము ఆ రోజు అది అయిపోయిన తర్వాత వచ్చి లాస్ట్లోకి మా శాస్త్రి గారి దగ్గరకు వస్తే అయ్యవారు
హ్మ్. హ్మ్.
సాయంకాలం ఉదయం 8 గంటలకి పెట్లు ఎత్తుకుని బయటపడ్డవాళ్ళము.
హ్మ్.
ఏడవనే సరిపోతుంది. వాళ్ళు ఏడను, మేము ఏడను, వాళ్ళు ఏడను, మేము ఏడను.
ఆహా! ఆహా!
ఇంకెప్పుడు కలుస్తాము, జాగ్రత్త అది ఇది అని చెప్పేసి అది బాధ కాదు, ముఖాలు ఊదిపోయినాయి అందరికీ.
హ్మ్. హ్మ్.
అట్లా స్కూల్ ఫైనల్ అయిపోయిన తర్వాత వాళ్ళు బాయ్ చెప్పేసి వెళ్ళిపోయిన వచ్చినాం.
<chuckles> హుహు.
మొన్న ఏంటంటే 50 సంవత్సరాలు అయిన తర్వాత మా బ్యాచ్ వాళ్ళంతా ఫంక్షన్ చేసుకున్నాం.
ఆ! ఎప్పుడు మొన్న?
అయిపోయింది.
ఆ! ఓమ్మా!
అయిపోయింటే ఒక 5 ఏళ్ళు
ఏమే 50 సంవత్సరాల తర్వాత చేసుకున్నారు మీరు.
దాని తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫ్రెండ్స్కి ఫోన్లు కనుక్కొని అందరం రమ్మని చెప్పేసి అని వచ్చినాం.
ఎట్టైనా ఆ! ఆహా! మీరు మేలు కదా తాత. <laughs> ఆ! నేను వస్తున్నా ఉండు. ఆ!
అందరం వచ్చి అక్కడ వచ్చి అందరూ కలుసుకుంటే డాక్టర్లు ఉన్న వాళ్ళు ఎవరు రాలా.
ఆ! ఆహా! అయిండారు డాక్టర్లా? ఆహా!
ఇంక మామూలు హెడ్ మాస్టర్లు, టీచర్స్ ఉన్నవాళ్ళు, అగ్రికల్చర్ ఉన్నవాళ్ళు, నేను ఇంకొకరు మేమిద్దరే వచ్చినాం.
నువ్వొక్కడివే వ్యవసాయం చేస్తున్నావు. ఇద్దరేనా వ్యవసాయం చేస్తుండేదా? <chuckles> వ్యవసాయం చేసేది ఎవరురా?
మిగతా వాళ్ళు ఎవరు
ఎంతమంది అయి ఉంటదా మీ బ్యాచ్లా?
మా చేస్తున్న ఎంత ఇప్పుడు నేను ఎట్లా వ్యవసాయం చేస్తున్నాను, పాలూరులో ఒక అబ్బాయి, ఇంకో దగ్గర ఎంత ఒక నలుగురు ముగ్గురు ఉన్నారు.
ఆహా! ఆ! తక్కువ మంది.
అదంతా
అప్పట్లో జాబులు ఎక్కువలే. తక్కువ చదువు.
కదా, వాళ్ళంతా వ్యాపారాల మీద ఉన్నారు.
ఆహా!
మామూలుగా చిల్లర అంగడి అయితే బంగారం అయితే అది ఇది అని పెట్టుకుని ఉన్నారు.
హుహు.
ఇదేనైనా
వాళ్ళందరూ కలుసుకున్న తర్వాత ఆశ్చర్యం వేసింది, ఏరా బాగున్నావు, ఎట్టున్నావు
ఆ! హ్మ్.
కదా
ఏమని.
ఆ!
ఏ క్రీమ్ అంటే ఆ క్రీమ్ చేసి
తాత ఇప్పుడు అంతా ఈ స్టోరీ ఎందుకు చెప్పాడంటే, అవ్వ ఇప్పుడు అవ్వ నీతో ఏడ్చింది కదా ఫోన్లో, అందుకని చెప్పింది.
ఇదా తెల్లగడ్డ.
నువ్వు ఈడికి వచ్చేసావని అవ్వ ఏడ్చింది కదా, సో తాత కూడా వాళ్ళ స్కూల్ డేస్ గుర్తొచ్చాయంట. అప్పట్లో ఇంకా ఘోరంగా ఉండేది. ఒక 5-6 సంవత్సరాలు కలిసి కనుకుంటే ఒక బాండింగ్ అనేది ఉంటది, మాకెంత బాధ వేసేదో అంటున్నాడు. ఓకే, వెల్లుల్లిపాయ అయితే వేసేసింది అనమాట. కూరలోకి వచ్చేద్దాం. ఇంకా వెల్లుల్లిపాయ అయితే వేసేసింది. అంతేనా? ఇంకా పసుపు కారమేనా?
పసుపు వేసేస్తున్నాం కదా, కారం ఒకటే. ఇంకా
పసుపు అయితే వేసేసింది. ఇంకా కారం వేసేసి వాటర్ వేయాలా?
తెల్లగడ్డ ఒక గడ్డ వేసుకునేస్తే ఆ స్మెల్ ఇంకా.
వేరుశనగ పప్పు పొడి వేసుకోవచ్చు. బెండకాయ తీపి కదా, అది వేస్తే ఇంకా తీపికి వచ్చేస్తుంది.
వేరుశనగ పప్పులు, వేరుశనగ పప్పు పొడి వేసుకుంటే తీపి ఎక్కువ వచ్చేస్తుందంట. సో అందుకనే వేయలేదు. కారం అయితే వేస్తుంది. గోధుమలు అన్నీ ఉన్నాయి కదా మాయ్, ఆ గోధుమలు ఆడించుకుంటావా పిండికా? గోధుమ పిండికి. రేపటి దాకా అయితే ఆగట్లేదంట స్కూల్కి, ఇంకా ఈ రోజు నుంచే పంపించేస్తున్నారా?
సెట్ చేసుకున్నాను.
మసాలా ఏమి ఇవ్వలే, ఇంకా వాటర్ కొద్దిగా పోసుకోవాలా?
ఆహా, ఏం మళ్ళీ ఇదే తాలింపు లాగా తీగ అన్నంలో కలుపుకొని తినేసి.
ఇంతేనా? అందుకని టమాటాలు ఎర్రగడ్డలు ఎక్కువ వేశారు. అంటే వాటర్ ఏం వేసేది లేదంటే ఇంతే. చూడటానికి అయితే చాలా బాగుంది.
ప్రసాదాలు కానీ.
ప్రసాదం
కాదురా, పొద్దున్న ఎప్పుడు వస్తానని చెప్పి ఇప్పుడు వచ్చావేమే?
ఏందన్నా?
అంతా అయిపోయినాక వచ్చినావేంద్రా, దబర్లు కడిగేనాక?
మీకు భోజనమా?
కూర అయితే సిమ్లోనే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ అయితే చూద్దాము. మామూలుగా మనం ఇంటికాడ చేస్తాం కదా, అప్పుడు తినబుద్దే కాదు కదా, అంటే ఇట్లా ఎత్తుకొని ఎక్కువ తినము. ఇట్లా ఈ వేరే వాళ్ళు చేసి తినడం అంటే చాలా ఇష్టము. నాకే కాదు చాలా మందికి కూడా ఇష్టము.
సరిపోయిందా కారం? అయ్యి కారం అయ్యి చాలా వేసేదా?
చాలు.
అమ్మ వాళ్ళు మేము కూడా అలాగే టేస్ట్ చేసేది.
అదే అందరూ అంతే అనమాట. బెండకాయ బాగుంటుంది కదా, మా పాపకి కూడా ఇష్టం బెండకాయ, బెండకాయ.
బెండకాయలు సన్నంగా.
సాయంకాలం గేట్ ఉందా?
అయిపోయిందా?
బయట గేట్ కదా.
మీ పిల్లల్ని పెట్టి పంపించేయాలన్నమాట. ఇప్పుడు ఆసే వాళ్ళకి ఫ్రాకులు కుట్టావు కదా, ఈజీగా ఉన్నాయిదా ఫ్రాకులు కుట్టడమా? ఇలాంటి చీరలు కుట్టేసి ఇలాగా బాగున్నాయి, పద్ధతిగా అంతా బాగున్నాయి. అంటే వాళ్ళకు కూడా కంఫర్టబుల్.
లైనింగ్ వేయలేదు నాకు తెలియక ఫస్ట్లో కుడతా ఉంటే అలవాటు అవుతుంది. కుట్టాను కాబట్టి రెండు మూడు టాపులు కుట్టాను కాబట్టి.
అవి వాళ్ళకి ఫ్రీగా ఉంటాయి, చూడటానికి అందంగా ఉన్నాయి. వినిపిస్తుంది. వాడు చట్టయ్య. రేయ్, ఒరే, అన్నం అంటే తినవా? మళ్ళీ ఎప్పుడా రా?
లేదా? ఆడే తినేదిరా.
అబ్బా, ఆఫీసులో తెచ్చుకోపోలేదు రా అయ్యా. ఆడ తెచ్చేస్తుంటే ఆ పార్సిల్ ఎడికి ఎత్తుకొచ్చేస్తుండొచ్చు కదా.
ఆ పని చేస్తాడంట.
దేనికనే? ఆడ తెచ్చుకొని ఈడ తినుకుంటా.
కానీ కుమ్ము వాడికి ఆ పచ్చడి వేయకూడదా? మే టమాటా పచ్చడి ఏదో పచ్చడి ఉండింది కదా, అది కావాలేమో. తెస్తా, తెస్తా. ఎదురుగా ఉన్నింది, అదిగో ఎదురుగా. మామ కూడా తినేస్తున్నా.
స్పూన్లు అట్లే చూడు కట్ట. స్పూన్లు కట్ట ఉన్నాయి, బెంగుళూరు పెట్టున్నా పైన.
ఆడ నిమ్మకాయ పచ్చడి తేవచ్చు కదా.
బెండకాయ తీగూర. తీగూర కాదు.
ఇవి నచ్చవు అవి.
అలాంటివి నచ్చవు వాడికి. మిరకాయ కూరలు, పచ్చళ్ళు అలాంటివి కావాలన్నమాట. నాకు కూడా, నాకు కూడా లే.
చేసినప్పుడు కష్టం. కష్టం అయిపోతుంది.
ఎందుకులే, పచ్చడి వేసుకోలే.
ఏం పచ్చడి?
పచ్చిమిరపకాయలు ఏర్పించుకొని, నారాయణ పిలుచుకొని, సేమ్ అదే.
పచ్చిమిరపకాయ.
అట్లా. తిరగమాత పెట్టినా, దీనికి పెట్టినా, అది నారాయణ అంత పెట్టినా.
ఆహా.
అదే డబ్బాలో పెట్టినా. అవ్వదు, ఇప్పుడు అవ్వ అయిపోయిందంట.
చింతొక్కు, పండు మిరకాయల తొక్కు తొక్కు పెట్టుకోనిందంట. ఇంకా ఈడకి వస్తుందని ఇంకా తిరగబోసింది అనమాట.
ఇంటికాడ నిమ్మకాయ ఊరగాయలు
ఏందా సపోటం బెరువు అమ్మా? ఓ తల్లి, ఆ బీరువా ఎందుకమ్మా? అదేదో కాదు.
టేబుల్ పెట్టి తెచ్చుకోమని నేను చెప్పలా? ఇద్దరికే కావాలంటే. మళ్ళీ కావాలంటే తెచ్చుకొని, ఈ బ్యాగ్ బుక్స్ నేను రెడీ చేస్తుంది మొత్తం.
వేసుకొని
ఏం చెప్పండి, రేపు వస్తుంది, తెస్తాం, రోజు వస్తుంది.
రోజు వాడు వస్తున్నా, వాడు చెప్పండి తెస్తాడు.
నేను తెచ్చి టేబుల్ పెట్టు, ఎందుకు రావడం?
టేబుల్?
టేబుల్ పెట్టు కావాలి.
బయట పెట్టి.
రాసుకునే దానికి తెచ్చుకోండి, ఇంకా ఏముండవు డైనింగ్ టేబుల్ కానీ ఏమి. ఒకవేళ అన్నం తినాల్సింటే కూడా కుర్చీ వేసుకుని అది పెట్టుకొని తినొచ్చు అని చెప్పినా నేను.
ఇంట్లో నాన్న?
అదే పడేటి కింద వేసి పెట్టున్నారు ఆడ. శుభ్రం కడిగి పెట్టుంటాను కదా.
నచ్చిందిరా కూర? నీ నచ్చుండదులే.
ఏం పులుసు మీకు పులుసా? వద్దులు
ఆ మాట చెప్పుంటే నేను వంకాయ మునక్కాయ పులుసు చేస్తున్నాను, మెతుకొచ్చున్నా ఇంటికాడ నుంచే. పొద్దున మునక్కాయ వంకాయ పులుసు చేసి, రసం పెట్టేసి, అన్నం వండేసి,
ఆమె క్యారియర్ పంపించు.
ఆమెకు దోశ పోసి ఇచ్చేసి, ఆమెను పంపించేసి ఆవిడ వచ్చిన. ఆమెకి గుడ్డు ఉడకబెట్టా, నాటు గుడ్డు, రసం పోసా, ఒకరో కూర వేసిన, ఆ కూర.
పొద్దున ఏం పోయే కడతా నీకు?
చేయి చేసి ఉంది, అయ్యి అయిపోయింది.
ఇంకా దిగులు లేదు మే నీకు, చుట్టాలు అయితే వచ్చేసినారు దండిగా.
దండిగా.
అదే, ఇంకేమి ఎండబెట్టుకునే పనిలే నీకు. ఆ కోతులు చూసి, కోతులు బీభత్సంగా వస్తా ఉంటాయంట ఇక్కడ. అదే.
ఏడ ఎండబెట్టేది?
అదే ఊర్లో అయితే నిరంతరం ఏదో ఒకటి ఎండబెడతానే ఉండేది. ఇప్పుడు ఆ కోతులు చూసి ఏం ఎండబెడుతుందో చూడాల.
అది భైరవ స్వామి అప్పుడు పోతురాజును పుట్టిల్లా?
పొట్టేలు నరికిల్లా? అప్పుడు పెట్టించింది ఎండాకు. ఆ ఎండాకు మిక్సీలో వేసుకొని ఏంచి ఎండబెట్టుకుంటా. ఆ చింతాకు తీరా.
ఇప్పుడు చేయలేదు కదా చింతాకు నువ్వా? పచ్చి చింతాకు కదా?
చింతాకు ఏంచి పొడి కొట్టి.
మిరపకాయలు చేసేనా? నాకు పెట్టు. చింతాకు పొడి అనమాట.
ఒక 5 నిమిషాలు చేస్తాను, చూస్తూనే ఉంటా.
రఫ్ నోట్స్ ఉంటే తీసుకెళ్ళండి.
తెచ్చుకోవాలి, ఆడే ఉంది.
అప్పుడు కొట్టారా నోట్స్ రఫ్కే?
పొడి పొడిగా ఉంది. అప్పటికప్పుడు అయితే నేను నెయ్యి వేసుకున్నాను కాబట్టి మనం చిన్నప్పుడు, నెయ్యి చిన్నప్పుడు నూనె రా, నూనె గురించి ఎందుకు?
నెయ్యా?
నూనె. ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ
అదే కాదు కాదురా, నువ్వు బయటికి పోవాలా, వారానికి ఒకటి రెండు కూరలు
ఓయమ్మా, అంత పిసినారు నువ్వా? చాలా ఎక్కువ నూనె.
అబ్బా, చిన్నప్పుడు ఇంకా కొట్లాట్లా, ఓయ్, ఒకరు వేసుకో, ఒకరు వేసుకో, కొలెస్ట్రాల్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది. మీ అమ్మకి వచ్చింది కొలెస్ట్రాల్.
నేను ఉంటాను, ఎంత ఉంటాను?
ఉంటుంది, మళ్ళీ వచ్చి ఏమేమి తీసుకోపోయి అడుగుతూ.
మళ్ళీ వచ్చి తీసుకోమన్నా.
సో ఇదనమాట సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ వ్లాగ్. కొత్త ఇల్లు కదా, రీసౌండ్ వస్తూ కొంచెం డిస్టర్బింగ్గానే ఉంది. నెక్స్ట్ టైము ఇంకా ఇలా రానికుండా చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి.